జై సద్గురు మహారాజ్కి జై. శ్రీ సమరస ప్రజ్ఞానాతీత గురు కమలనాభాచార్యులు వారు. ఈరోజు మోహన రాగం నుండి నమ్మరా జీవ నమ్మరాను తత్వాన్ని పాడబోతున్నాం. నమ్మరా జీవా నమ్మరా సద్గురుని బోధ నమ్మరా జీవా నమ్మరా. నమ్మరా పరిపూర్ణ భావము నమ్మనముగా భ్రాంతి రహితము నమ్మరా పరిపూర్ణ భావము నమనముగా భ్రాంతి రహితము సమతముగా పృథివి ఎంతయు కమ్ముకొని నెట్టి బ్రహ్మము నమ్మరా జీవా నమ్మరా సద్గురుని బోధ నమ్మరా జీవా నమ్మరా. వినక కనకాయుండినట్టి విమలమౌ చెలువందినదియే వినక కనకాయుండినట్టి విమలమౌ చెలువందునదియే తనకు తానే ఎల్లకాలము తరచుచుండెడు బ్రహ్మభావం తనకు తానే ఎల్లకాలము తరచుచుండెడు బ్రహ్మభావం నమ్మరా జీవా నమ్మరా సద్గురుని బోధ నమ్మరా జీవా నమ్మరా. ఇంద్రజాలపు భంగి జగతి ఎందు నా సందేహముందక ఇంద్రజాలపు భంగి జగతి ఎందు నా సందేహముందక ద్వంద్వములు లేనట్టి బావా బంధరహితమైన బయలు ద్వంద్వములు లేనట్టి బావా బంధరహితమైన బయలు నమ్మరా జీవా నమ్మరా సద్గురుని బోధ నమ్మరా జీవా నమ్మరా. మొట్టమొదట లేని ఎరుక తుట్ట తుదను లేనిదనుచు మొట్టమొదట లేని ఎరుక తుట్ట తుదను లేనిదనుచు బట్ట బయలయ్యేమి లేకను భ్రాంతిరహితమైన ద్వాదశి బట్ట బయలయ్యేమి లేదని భ్రాంతిరహితమైన ద్వాదశి నమ్మరా జీవా నమ్మరా సద్గురుని బోధ నమ్మరా జీవా నమ్మరా.
ఆటపాటలు నటన సల్పెడు బోటకం బగులేని ఎరుక, ఆటపాటలు నటన సల్పెడు బోటకం బగులేని ఎరుక. చూటి దెల్పెను పరమగురుడు దాటి బీపల్గడ్డయ్యార్యులు, చూటి దెల్పెను పరమగురుడు దాటి బీపల్గడ్డయ్యార్యులు. నమ్మరా జీవా నమ్మరా సద్గురుని బోధ నమ్మరా జీవా నమ్మరా. గురుడే బ్రహ్మ మనుచు నిరతము నెరుగజేసెను పోతయారులు, గురుడే బ్రహ్మ మనుచు నిరతము ఎరుగజేసెను పోతయారులు. ఎరుక భావమురైత పరిచెను, ఎరుక భావమురైత పరిచెను ఎందునున్నది మావ్య బ్రహ్మము. నమ్మరా జీవా నమ్మరా సద్గురుని బోధ నమ్మరా దేవా నమ్మరా. జై సద్గురు మహారాజ్ కీ జై.